జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు తెలుగుదేశం పార్టీ లేకుండా చెయ్యాలి అని కలలుగన్నటువంటి ఒక దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. అటువంటి జగన్మోహన్ రెడ్డి కలల్ని చంద్రబాబు నాయుడు గారి కష్టంతో, లోకేష్ బాబు గారి కష్టంతో, ఎన్టీఆర్ గారు వేసిన పునాదులు ఎంత బలంగా ఉన్నాయో ఈరోజు జగన్మోహన్ రెడ్డికి అర్థమైంది. లేకుండా చేయాలనుకున్న పార్టీ అధికారంలోకి రాబోతా ఉంది. ఏప్రిల్ మే అయిపోయింది, జూన్ 4న కౌంట్ ప్రారంభమవుతుంది. ప్రారంభమైన గంటకే తాడేపల్లి ప్యాలెస్ ఖాళీ చేయటం ఖాయం జగన్మోహన్ రెడ్డి, ఎటువంటి సందేహం లేదు. అటువంటి ఈ యొక్క ఎన్టీఆర్ పునాదులు వేసినటువంటి పార్టీ ఎవడు ఏమీ పీకలేడు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాలని నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఆ విధంగా మన పార్టీ బలమేంటో, పార్టీకి ఉన్నటువంటి పునాదులు ఎలాంటియో ఇప్పటికే జగన్మోహన్ రెడ్డికి అర్థమైపోయింది. కనుక ఈరోజు మనం కూడా మీరు మీ వంతు పాత్ర పోషించాలి. రాజకీయాల్లో మీరు అన్ని చూస్తూ ఉన్నారు, సోషల్ మీడియాలో ప్రతి అంశం మీకు తెలుసు. సోషల్ మీడియాలో మీరు చూడనటువంటి వారు ఎవరు లేరు. ఇక్కడుండి మీరు కూడా సోషల్ మీడియాలో బ్రహ్మాండంగా పోస్టులు పెడతా ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి లాంటి వారు, మా భీమినేని శ్రీనివాసరావు గారు చెప్పారు, ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి ఎన్టీఆర్ గారి మీద ఉన్నటువంటి ప్రేమ ఆనాడు రాజకీయాలకు అతీతంగా ఎన్టీఆర్ను ప్రేమించారు. రాజకీయాలకు అతీతంగా ఎన్టీఆర్ అభిమానులు ఉన్నారు ఆనాడు, ఈనాడు, ఏనాటికి కూడా. అదేవిధంగా మన రాజేంద్ర ప్రసాద్ గారు స్పష్టంగా చెప్పారు, ఒక జైలుకి వెళ్ళి వచ్చిన వ్యక్తి, అవినీతిలో కూరుకుపోయినటువంటి వ్యక్తి మరలా తిరిగి ఏ రోజు ఏ కన్విక్షన్ పడుతుందో మరి ఊహించి ఎటువంటి వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటే 5 ఏళ్లు ఎంత నష్టపోయారు. ఆంధ్రప్రదేశ్ అని పేరు చెప్పుకోవటానికి పక్క రాష్ట్రాలపై ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకోవాలంటే సిగ్గుపడేటువంటి పరిస్థితి ఈనాడు ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. వచ్చిందో రాలేదో మీకు చెప్పండి. వచ్చిందన్న వాడు చెయ్యొద్దండి. మీకు కూడా ఎక్సర్సైజ్ కావాలి, మళ్ళీ కొద్దిగా ఎక్కువ భోజనం చేయాలంటే చేయాలా లేదా? అందుకనే ఒక జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి ఉంటే స్వాతంత్రం వచ్చినాక ఏ ముఖ్యమంత్రి ఇన్ని దుర్మార్గాలు, ఇన్ని అరాచకాలు, ఇన్ని తప్పుడు కేసులు, వ్యవస్థలన్నింటినీ భ్రష్టు పట్టించినటువంటి ఏ ముఖ్యమంత్రి లేరు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అన్ని రకాలుగా వ్యవస్థలను భ్రష్టు పట్టించారు. లా అండ్ ఆర్డర్ పూర్తిగా మర్చిపోయారు. వైసీపీ కండ వేసుకుంటేనే లా అండ్ ఆర్డర్, ఎదుటి పార్టీలందరికీ లా అండ్ ఆర్డర్ లేదు ఆంధ్రప్రదేశ్లో. అందుకనే చాలా మంది హైదరాబాద్ వచ్చేశారు. కనుక మరలా మీరు ఆంధ్రప్రదేశ్ పేరు ప్రతిష్టని కాపాడాలంటే ఇక్కడున్న హైదరాబాద్లో ఉండేటువంటి అందరూ తిరిగి చిలకలూరుపేట వారు చిలకలూరుపేట నియోజకవర్గానికి, మిగతా నియోజకవర్గాల్లో ఎక్కడ వారు అక్కడికి వెళితే జగన్మోహన్ రెడ్డి పార్టీకి డిపాజిట్లు కూడా ఎక్కడ దక్కవని కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. అది హైదరాబాద్లో ఉండేటువంటి ఆంధ్రుల యొక్క బలమని కూడా నేను తెలియజేస్తున్నాను. కనుక ఈరోజు నేను మేనిఫెస్టో చూశారు, ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో చూసిన తరువాత ఆ పార్టీ మధ్యాహ్నం నుంచే నీరు గారిపోయింది, ఆ పార్టీ మధ్యాహ్నం నుంచే సతికిల పడిపోయింది, ఆ పార్టీ మధ్యాహ్నం నుంచే బయటకు ఎవరు రాలేని పరిస్థితికి వచ్చింది. కానీ మనం అప్రమత్తంగా ఉండాలి. అవినీతి డబ్బు ఉంది, అవినీతి డబ్బుతో నియోజకవర్గాల్లో ఓట్లు కొనుగోలు చేసి ఏదో ఒక విధంగా వ్యవస్థల్ని మేనేజ్ చేసి గెలవాలని చూస్తూ ఉన్నాడు. కానీ ఆ పప్పులు ఉడకవు. జగన్మోహన్ రెడ్డి దుర్మార్గపు ఆలోచనలు కావచ్చు, వ్యవస్థల్ని మేనేజ్ చేయాలనేటువంటి దురాలోచన కావచ్చు, ప్రజలు అప్రమత్తంగా ఉన్నారు. ఎప్పుడైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి కూటమిగా ఏర్పడ్డాయో జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయటకు వచ్చాడు. బస్సులో బస్సు యాత్ర బిగించేశాడు. కూటమి ఏర్పడకుండా ఎన్ని రకాలుగా అడ్డుపడాలనో, ఎన్ని రకాలుగా విష ప్రచారం చేయాలనో, ఎన్ని రకాలుగా కూటమి ఏర్పడకుండా విచ్ఛిన్నం చేయాలనో అన్ని రకాల కుట్రలు కుతంత్రాలు చేసి అన్ని రకాలుగా వైఫల్యం చెంది తెలుగుదేశం జనసేన బలమేంటో కేంద్రం బీజేపీ కూడా ఒక అవగాహనకు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పాచికలు పారలేదు. చివరి నిమిషం వరకు జగన్మోహన్ రెడ్డి పోరాడాడు కూటమి ఏర్పడకుండా. కూటమి ఏర్పడగానే బస్సు బయలుదేరింది. ఒక నెల రోజులు కోడికత్తి డ్రామా మర్చిపోకముందే గులకరాయి డ్రామా బిగించేశాడు. గులకరాయి డ్రామా కూడా పారలేదు. ఈసారి ఏ డ్రామా ఆడినా ప్రజలు నమ్మటానికి సిద్ధంగా లేరు. ఫ్యాన్కు ఓటు వేసిన వాళ్ళు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాకొద్దు అనేటువంటి పరిస్థితి ఉంది. కృష్ణదేవరాయలు లాంటి వాళ్ళు 20 సార్లు ఫోన్ చేసినా ఫోను కూడా రెస్పాండ్ అవ్వకుండా మీ పార్టీ వద్దు, మీ సీటు వద్దు, నీకు ఒక దండమని బయటకు వచ్చినటువంటి ఏకైక యంగ్ పార్లమెంటేరియన్ కృష్ణదేవరాయలని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా కృష్ణదేవరాయలు గారితో పాటు వారితో బాగా సన్నిహితంగా ఉండేటువంటి ఎంపీలు గౌరవంగా ఉండకాడు ఉండాలి, చంద్రబాబు నాయుడు లాంటి గౌరవమైనటువంటి పార్టీలో ఉండాలి అని బాలశౌరి లాంటి వాళ్ళు జనసేనలో చేరారు పవన్ కళ్యాణ్ గారితో. మాగుంట శ్రీనివాసరెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఇక్బాల్ ఒక ముస్లిం మైనారిటీ నేత, మొన్నటిదాకా వైఎస్ఆర్ పార్టీలో అంటగాగి ఆ పార్టీలో ఏ విధంగా అగౌరవం ఉంది, ఆ పార్టీలో ఏ విధంగా పెత్తందారీ వ్యవస్థ నడుస్తూ ఉంది, అధికార మదంతో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా పరిపాలిస్తూ ఉన్నాడో చూసిన తర్వాత ఎమ్మెల్సీ పదవులు వదులుకొని ఇక్బాల్ అక్కడ ముస్లిం మైనారిటీ నేత, గుంటూరు జిల్లాలో జంగా కృష్ణమూర్తి, నిన్నేమో డొక్కా మాణిక్య వరప్రసాద్, వీరందరూ కూడా పార్టీని వీడి వచ్చారు. వసంత కృష్ణప్రసాద్ లాంటి వాళ్ళు, గుమ్మనూరు జయరాం లాంటి వాళ్ళు మంత్రి పదవిలో ఉండి కూడా బయటకు వచ్చేసారు. అగౌరవం భరించలేక. గౌరవం లేని కాడ ఉండాలి, గౌరవం లేని కాడ ఉండి రాజకీయాలు చేసే కన్నా గౌరవం ఉండేటువంటి పార్టీలో చేరాలని తెలుగుదేశం, జనసేన, బీజేపీలో ఈరోజు ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు వస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఇంకా అవకాశాలు ఉంటాయి, సీట్ ఇచ్చే పరిస్థితి ఉంటే ఆ పార్టీ ఖాళీ అయి ఉండేది. ఆ విధంగా కాకుండా చంద్రబాబు నాయుడు గారు కష్టాల్లో ఎవరున్నారు, కష్టాల్లో పార్టీని ఎవరు మోసారు అనేటువంటిది ఆలోచించి కష్టపడిన ఏ ఒక్కరికి సీటు ఇవ్వకుండా వదిలిపెట్టలేదు చంద్రబాబు నాయుడు గారు. కష్టాల్లో ఉన్నటువంటి వారిని గౌరవించారని నేను గర్వంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈనాడు మనం చూస్తూ ఉన్నాం జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి ఏ తప్పు చేయని చంద్రబాబు నాయుడు గారినేమో జైల్లో పెట్టాడు 53 రోజులు. ఏ తప్పు చెయ్యని, ఏ సంబంధము లేని మా కుమారుడు శరత్ని 20 రోజులు కటిక జైల్లో పెట్టాడు. కానీ వివేకానంద రెడ్డి చంపినటువంటి వాళ్ళ బాబాయిని చంపిన హంతకుడు బయట తిరుగుతున్నాడు అని సిగ్గు లేకుండా ఒక ముఖ్యమంత్రి చెప్తున్నాడు అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈరోజు నవ్వుకుంటూ ఉన్నారు. హంతకులు బయట తిరుగుతున్నారు ఒక ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు. ఇది ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేతగానితనం, ఒక అసమర్థుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు అనటానికి ఉదాహరణ నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి చేసే ప్రతి ఆలోచన పేదవాడికి నష్టం ఆంధ్రప్రదేశ్లో. చాలా మందికి తెలియదు ఇది. జగన్మోహన్ రెడ్డి చేసే ప్రతి నిర్ణయం ప్రభుత్వంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలే పెద్ద ఎత్తున నష్టపోయారు. ఫస్ట్ నాసిరకం మద్యం 60 రూపాయల బాటిల్ 150 నుంచి 200 రూపాయలు. పేదవాడు ప్రాణాలు కోల్పోయారు. ఎన్నో ఆడబిడ్డలు తాలిబొట్లు తెగిపోయినాయి. నాసిరకం మందుతో kidney, liver, lungs, brain dead అయిపోయి చాలా మంది చనిపోయారు. ఇది కాక పెంచిన రేట్లన్నీ పేదవాడు భరించలేనటువంటి స్థితి. పట్టణం దాటి ఏ మూలకన్నా వెళ్ళండి, చెట్ల కింద సిట్టింగులు, మందు బాటిల్, సోడా బుడ్డి, వాటర్ బాటిల్. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితి పేదవాడు బలహీనతని జగన్మోహన్ రెడ్డి నాసిరకం మద్యం ద్వారా కావచ్చు, ధరలు పెంచి కావచ్చు, చెత్త పన్ను వేసి కావచ్చు, ఈరోజు పేదవాడే బతకలేనటువంటి పరిస్థితి తీసుకొచ్చాడు. పేదవాడు అర్థం చేసుకున్నాడు. పేదవాడికి ఉన్న పథకాలన్నీ రద్దు చేసి బటన్ నొక్కుతున్నానని చెప్పి ఒక మోసపూరితమైనటువంటి మాటలతో 5 ఏళ్లు కాలం గడిపాడు తప్ప పేదవాడికి కూడా వరగబెట్టిందేమీ లేదని పేదవాడు ఈరోజు తెలుసుకున్నాడు కాబట్టి రోజు రోజుకి మారిపోతా ఉంది. ఇక చిలకలూరిపేట మా జ్యోత్స్న గారు చెప్పారు, ఇక్కడ పెరిగిన మొక్క అక్కడేమో గంజాయి మొక్క అయిపోయింది. అవునా కాదా? అవును అని వాడు చేయొత్తండి గంజాయి మొక్క అని. అంతేనా చిలకలూరిపేట పవర్? అంతేనా? అంతేనా? సైబరాబాద్ మొక్క చంద్రబాబు నాయుడు గారిని ఎవరు అంత ధైర్యంగా మాట్లాడరు. బాబు గారు, సీఎం గారు, మీరు నా వైపే చూడాలి, నా వైపే చూడాలి, మీరు పక్కకు చూడొద్దని చెప్పి, మీరు పెంచిన సైబరాబాద్ మొక్కనని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని బుట్టలో వేసేసింది. పాపం ఆయన కూడా 2 నిమిషాలంటే మైక్ ఇచ్చాడు. అప్పుడు దాకా పరిచయం లేదు, ముఖం తెలియదు, చిలకలూరిపేట కూడా తెలియదు ఆమెకి. ఇక సైబరాబాద్ మొక్క ఏమైందో చూశాడు చంద్రబాబు గారు. ఇప్పుడు అర్థమైంది, ఇట్లాంటి మొక్కల్ని నేను పెంచకూడదు, ఇట్లాంటి మొక్కల్ని దగ్గర కూడా రానివ్వకూడదని చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు అర్థమైంది. కనుకనే అటువంటి వాళ్ళు మోసం చేయడానికి వస్తారు. నమ్మక ద్రోహులు పార్టీకి, పార్టీ ద్వారా గుర్తింపు తెచ్చుకొని చంద్రబాబు నాయుడు గారినే విమర్శించే స్థాయికి వెళ్ళారు ఆ గంజాయి మొక్కలు. ఆ విధమైనటువంటి రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు చిలకలూరిపేట అంటే గెలుపు నిర్ణయం అయిపోయింది. తెలుగుదేశం, జనసేన, బీజేపీకే కాదు, వైకాపా వాళ్ళకు కూడా తెలుగుదేశం గెలిచిపోయామనేటువంటిది వాళ్లే చెప్తున్నారు. అవునా కాదా చెప్పండి మీరు? అవునా? అంతేనా సౌండ్? కానీ మంచి మెజారిటీ రావాలి. గెలుపు గురించి ఆలోచన లేదు ఈరోజు చిలకలూరిపేటలో ఎవరికి అని మీరు మళ్ళా రాకుండా ఉండేరు. ఎందుకంటే పోయినసారి కూడా ఈ గంజాయి మొక్కకు ఓటెవరు వేస్తారని కొంత నిర్లక్ష్యం చేశారు, ఓడిపోయాం. 4200 కోట్లతో డెవలప్ చేశాను చిలకలూరిపేట. ఒక దశలో చంద్రబాబు గారు కూడా చెప్పారు, నాకన్నా నువ్వు ఎక్కువ తీసుకెళ్ళావు, ఎట్ట తీసుకెళ్ళావు అన్నాడు. కొన్ని ఆయనకి తెలియకుండా కూడా తీసుకుపోయాను. 4200 కోట్లతో అభివృద్ధి చేస్తే ఈ గంజాయి మొక్క మాటలు నమ్మి చంద్రబాబు గారు ఏ విధంగా నమ్మారో మీ మొక్కను అనగానే, కనుక ఏంటంటే ఆ విధంగా మీరు 4200 కోట్లు. నేను మంత్రిగా 5 ఏళ్ళు ఉన్నాను. చిలకలూరిపేటలో ఫస్ట్ టైం మంత్రి చిలకలూరిపేటకు వచ్చింది. స్వాతంత్రం వచ్చినాక గుంటూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీలో మీ అందరూ తెలుసుకోవాల్సింది కూడా చెప్తున్నాను, 5 ఏళ్లు కంటిన్యూగా తెలుగుదేశం పార్టీలో మంత్రిగా ఉన్నది నేను ఒక్కడే, ఎవ్వరూ లేరు ఇంతవరకు. తెలుసా మీకు? ఎంతమందికి తెలుసు? జై బాలయ్య. బాలయ్య గారి నాయకత్వం వర్ధిల్లాలి, పవన్ కళ్యాణ్ నాయకత్వం వర్ధిల్లాలి.